స్నాక్ ఐటమ్ సెనగ పప్పు వడలు. క్విక్గా తొందరగా Evening Snacks చేసుకోవాలంటే ఇది బెస్ట్ ఆప్షన్. శనగపప్పుని మార్నింగే నానేసుకొని పెట్టేసుకుంటే ఈవినింగ్కి మిక్సీ అప్పటికప్పుడు మిక్సీ పట్టుకోవాలి. అప్పుడు ఏంటంటే మొత్తం పేస్ట్లా కాకుండా కొంచెం రవ్వ రవ్వగా ఉండాలి, గట్టిగా పట్టుకోవాలి. అండ్ కొన్ని శనగపప్పు నానేసుకుని ఉంటుంది కదా, సైడ్కి పెట్టుకొని మళ్ళీ మిక్సీ పట్టుకున్న శనగపప్పులో పేస్ట్ అందులో వేసుకొని అందులోనే ఉల్లిగడ్డలు, కొంచెం పచ్చిమిర్చి అండ్ కొత్తిమీర తరుక్కొని చిన్నగా వేసుకోవాలి. అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ salt, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి మొత్తం. ఇప్పుడు చిన్న చిన్నగా రౌండ్స్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. అది ఆయిల్లో వేసేటప్పటికి మనం జస్ట్ ఒత్తుకొని వేసేసుకోవాలి. ఇది తొందరగా అవుతుంది, అన్నీ ఈక్వల్గా వస్తాయి అన్నమాట. ఇక్కడ మా మమ్మీ జీలకర్ర వేసుకోవడం మర్చిపోయింది. సో ఏం చేసిందో చూడండి. ఇప్పుడు చేసుకున్న రౌండ్లని మళ్ళా పిండి తడపలేదు కాబట్టి జీలకర్రని కొంచెం కొంచెంగా తీసుకొని దాని మీద బొట్టులాగా పెట్టేసింది. సో అది వేసేటప్పుడు మళ్ళీ ఒకసారి రౌండ్ చేసుకొని అట్లా ఒత్తుకొని వేసేయచ్చు అనేసి. సో మీరు కూడా ఏదైనా ఇలా మర్చిపోతే ఇట్లా మళ్ళీ రీప్రాసెస్ కాకుండా అప్పటికప్పుడు చేసుకునేది ఏమైనా ఉంటే ఇట్లా చేసుకోవచ్చు. సో ఇట్లా మొత్తం అన్నిటికీ బొట్లు వేసేసి ఇప్పుడు దాన్నే ఉండ రౌండ్లా చేసి వేసేసింది ఆయిల్లో. అన్నీ ఈక్వల్ సైజులో పెట్టుకుంది అనమాట. అండ్ ఈ వడలలో తోటకూర వేస్తే కూడా చాలా బాగా టేస్ట్ వస్తుంది. మా ఇంట్లో తోటకూర లేదు కాబట్టి నార్మల్గా పప్పుతోనే వేసేసింది, ఉల్లిగడ్డలు మిక్స్ చేసి. ఇది కూడా చాలా బాగా వచ్చింది. పక్కన కెచప్ పెట్టుకొని తింటే ఇంకా బాగుంది. పిల్లలకైతే తొందర తినేస్తారు అట్లా కెచప్తోని. కాల్చుకునేప్పుడే చిన్నగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకుంటే లోపల మంచిగా కుక్ అవుతుంది, పైన కూడా లైట్గా గోల్డెన్ బ్రౌన్ అవుతుంది. పెద్దగా పెట్టుకొని కాల్చుకుంటే ఏమవుతుందంటే పైన మొత్తం కాలిపోతుంది, కానీ లోపల వచ్చేసరికి పిండి పిండి అట్లనే ఉంటుంది. సో మీ ఎప్పుడైనా సరే ఈ వడలు వేసుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకుంటే మంచిగా కుక్ అవుతుంది, లోపల దాకా వెళ్తుంది అనమాట. బై the way, ఈ జలిగంట నేను 99 స్టోర్లో తీసుకున్నాను. మీకు కావాలంటే అడ్రస్ కామెంట్ చేయండి, మీకు పంపిస్తాను.
ఇట్లా అన్నీ కాల్చుకున్న తర్వాత ఒక ప్లేట్లో సర్వింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కాల్చుకున్న దాని మీద ధనియాల పౌడర్, కొంచెం సాల్ట్ వేసుకొని పౌడర్ని మంచి మిక్స్ చేసుకొని ఆ వడల మీద వేసుకుంటే మనం బజ్జి మిర్చి దగ్గర తెచ్చుకుంటాం కదా వడలు, మిర్చి బండిలా అట్లుంటుంది అనమాట. సో ఇది మీకు నచ్చితే please like, share and subscribe to my channel for more videos. Thank you. Bye.